హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs. Friends, మీరందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. బ్లాగ్ అయితే ఇప్పుడు ఈవినింగ్ స్టార్ట్ చేశాను అన్నమాట. ఇప్పుడు నేను ఈవినింగ్ నుంచి పడుకునే వరకు నేను ఏమేమి చేస్తాను అంతా కూడా ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే నేను ఇంకా ఇప్పుడు పచ్చడి చేస్తున్నానండి. కొత్తిమీర, టమాటా, వంకాయ అన్నమాట. సో ఇప్పుడు పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు రాలేదు, వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? బ్లాగ్ నచ్చుతుందండి ఖచ్చితంగా, సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
పచ్చడి అయితే చేసేసానండి. ఇంకా తాలింపు అయితే వేయలేదు. నేను ఏ పచ్చడి చేసినా ఆనియన్ ఖచ్చితంగా ఉండాలి మాకైతే. ఇంకా హనీ అయితే అడుగుతుందన్నమాట, ఏంటి అని ఇంట్రడక్షన్ అనేది చెప్తుంది. సరే చెప్పు అని చెప్పేసి అంటుంటే ఇంకా వెళ్ళిపోతుంది అనమాట, చాక్లెట్ తింటుంది. ఇంకా ఇది వచ్చేసి హనీ బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్ అండి. అది వచ్చేసి ఆ రోజు తీసుకొచ్చింది. అంటే ఇది శనివారం లాగండి. సో శనివారం తీసిన లాగ్ అన్నమాట సాయంత్రం. ఈ ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఫోటో అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. ఆల్బమ్లోంచి తీసిందన్నమాట ఈ ఫోటో అయితే. చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉందన్నమాట ఫోటో వచ్చేసి. అప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడైతే శుభ్రంగా లాగేసింది అన్నమాట. చాలా సన్నగా అయిపోయింది ఇప్పుడు. అప్పుడైతే చాలా బాగుండేదండి. ఇది 3 ఇయర్స్ బ్యాక్ ఫోటో అన్నమాట. అప్పుడు చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. ఎంతైనా 10th అంటే ఆటోమేటిక్గా టెన్షన్ అనేది వచ్చేస్తుంది పిల్లల్లోనే. నేను ఎంత చెప్పినా కూడా తనకి అది పోవట్లేదండి. సో ఇంకంతే, మరి ఏం చేస్తాం, 10th అయ్యే వరకు కూడా అలా ఓపిక పట్టాలి. నేను మ్యాక్సిమం పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, అంటే అందరూ చూసుకుంటారు, నేను నా మట్టికి నేనేంటంటే చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటూ ఉంటాను. నా చేతులతో ఇప్పటి వరకు కూడా నేనే తినిపిస్తూ ఉంటానండి. చాలా వీడియోస్లో చూపించాను, మీకు చూపించకుండా కూడా నేను అలానే చేస్తూ ఉంటాను. ఇంకా చూడండి అప్పుడు ఎంత బాగుందో కదా, చాలా క్యూట్గా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఫేస్లో క్యూట్నెస్ అంతా పోయింది, చాలా డల్గా అయిపోయింది అన్నమాట. ఎంత ఎలా చూసినా కూడా పిల్లలు అనేది ఇంకా ఒక వయసు వచ్చిన తర్వాత తిండి అనేది తగ్గించేస్తున్నారన్నమాట. వాళ్ళకి అది ఫ్యాషన్లా అనిపిస్తుంది, కానీ మనకు భయమేస్తుంది కదా. నేను చెప్పాను కదండి, హనీ లేకపోతే ఇల్లంతా కూడా చాలా సైలెంట్ అయిపోతుంది. వచ్చిందంటే మాత్రం ఫుల్గా ఇంకా అల్లరి చేస్తూ ఉంటుంది అన్నమాట. ఈ సీరియల్ అయితే ఈ మధ్యనే చూస్తున్నాం మేము. ఈ పెద్ద కోడలు కామెడీ అనేది బాగుంటుంది, డైలాగ్స్ కూడా బాగుంటాయి అన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా చూస్తాం మేము, నలుగురం చూస్తామన్నమాట ఈ సీరియల్ అయితే. బాగా అనిపిస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు అయితే ఇంకా అక్కడితో ఆపేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే సండే మార్నింగ్ ఇది. ఇంకా మార్నింగ్ టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా టీ పెట్టుకున్నాను నేనైతే. టీ తాగుతూ ఇంకా బయటకు వచ్చి నేనైతే టీ తాగుతానండి. అది మీ అందరికీ తెలుసు, నాకు అలా ఇష్టము. ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ టీ తాగుతాను. డైలీ అలానే చేస్తూ ఉంటాను. మీరు టీ ఎంతమందికి అలవాటు ఉంది మార్నింగ్ టీ తాగడం?
మాకైతే మార్నింగ్ టీ తాగే అలవాటు అయితే ఉందండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇంకా ఆ రోజు సండే కాబట్టి స్కూల్కి లేట్గా వెళ్ళాలన్నమాట. అంటే 9 గంటలకల్లా స్కూల్లో ఉండాలి. సండే కూడా క్లాసులు ఉంటున్నాయి కదా. ఇంకా ఇక్కడ ఏం చేస్తుంది అంటే కనుక డ్యాన్స్ వేస్తుంది అనమాట. హనీని మీరు ఎప్పుడు మా ఇంటికి వచ్చి చూసినా డ్యాన్స్ వేస్తూనే ఉంటుందండి. తనకి చాలా ఇష్టం. నేను చాలా వీడియోస్లోనే చెప్పాను. డ్యాన్స్ ఎలా నేర్చుకుంటుంది అంటే ఇదిగోండి ఇలా నేర్చుకుంటుంది అన్నమాట. టీవీలో చక్కగా సాంగ్స్ పెట్టుకుంటుంది, లెగ్గానే ఇలా స్టార్ట్ చేస్తుంది అనమాట. టీవీలో సాంగ్స్ పెట్టుకుంటుంది, ఆ సాంగ్స్ చూస్తూ డ్యాన్స్ నేర్చుకుంటుంది అనమాట. ఏదైనా కొత్త సాంగ్ వచ్చింది అంటే అది ఖచ్చితంగా స్టెప్లు అనేది నేర్చేసుకోవాలి. అలా నేర్చుకుంటుంది, ఎవరు నేర్పించక్కర్లేదు. ఇప్పుడు పిల్లలకైతే వాళ్ళకి వాళ్ళే నేర్చుకుంటున్నారు. హనీకి డాన్స్ అయితే చాలా ఇష్టం అండి. ఏ సాంగ్ అయినా సరే చాలా బాగా చేస్తుంది తను. హనీ డాన్స్కి మా ఊళ్ళో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్లోనే ఉన్నారండి. చాలామందికి ఇష్టం హనీ డాన్స్ అంటే. ఏ ఫంక్షన్ అయినా హనీని డాన్స్ వేయమని చెప్తారు. సో ఇంకా ఆ రోజు సాయంత్రం నేనైతే మధ్యాహ్నం మొదలుపెట్టాను. సండే నాకు అస్సలు పని అవ్వదండి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి లేట్గా చేస్తానన్నమాట. నాకనే కాదు అందరికి అలానే ఉంటుందేమో, నేనైతే అలానే చేస్తాను. కొంచెం బద్ధకం వచ్చేస్తుంది అనమాట. వంట లేట్గా అవుతుంది, ఇంకా భోజనాలు చేసేసరికి 2, 2:30 అలా అయిపోతుంది. ఇంకా ఆ రోజైతే అసలు ఏ పని పెట్టుకోను నేను, ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి. కానీ ఫ్రెండ్ది ఇంకా అర్జెంట్ అంటే ఈ బ్లౌజ్ అయితే కుడుతున్నాను అన్నమాట. ఇంకా అవ్వనే లేదు.
అలాగా అంటే ఎలాగా? Hi guys, it's here.
పొద్దున్న ఏమైంది చెప్పు,
ఏమో.
చెప్పు ఏం జరిగింది మీ ఇద్దరు మీ అన్న చెల్లెల మధ్యన ఏం జరిగింది? ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను, చెప్పు. ఒక్క నిమిషం ఉండండి ఫ్రెండ్స్, చెప్తుంది.
హనీ ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి అన్నా చెల్లెలిద్దరికి ఒక గొడవ అయింది. ఆ గొడవ గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పడుకునే వరకు కూడా ఇలానే ఉంటుందండి ఇల్లంతా సరదాగానే. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.